మూడు వరుస విజయాల hattrick hero young tiger NTR నటిస్తున్న Jai Lava Kusa cinema official first look teaser July మొదటి వారంలో రిలీజ్ అవుతుందని కళ్యాణ్ రామ్ అనౌన్స్ చేసిన వెంటనే young tiger NTR fans social మీడియాలో సంచలనం సృష్టిస్తూ ఇండియా వైడ్ గా, వరల్డ్ వైడ్ గా ట్రెండ్ చేస్తూ సంచలనం సృష్టిస్తున్నారు. కాగా జూలై ఫస్ట్ వీక్ అంటే ఏ డేట్ కి రిలీజ్ అవుతుంది అన్న ఆసక్తి అందరిలోనూ మొదలవ్వగా ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తల ప్రకారం జూలై 5న కళ్యాణ్ రామ్ పుట్టినరోజు కానుకగా cinema official first look teaser ని రిలీజ్ చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ముందుగా రంజాన్ కానుకగా సినిమా టీజర్ ని రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ కళ్యాణ్ రామ్ పుట్టినరోజున రిలీజ్ చేస్తే అభిమానులకు ఇటు కళ్యాణ్ రామ్ కి మంచి గిఫ్ట్ గా నిలుస్తుందని యూనిట్ వర్గాలు ఇలా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. కాగా టీజర్ పనులు ఇప్పటికే మొదలవ్వగా దేవిశ్రీ ప్రసాద్ అందించిన అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ టీజర్ కి హైలైట్ గా నిలుస్తుందని యూనిట్ వర్గాలు చెబుతున్నాయట. కాగా సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు 25న కానీ సెప్టెంబర్ 1న కానీ ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.